దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 16వ అధ్యాయము 10వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. 7 రొట్టెలు 4000 మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని కంపెలు ఎత్తితిరో అది అయినను మీకు జ్ఞాపకము లేదా? దేవుని బిడ్డలారా, ఈ వాక్యమును మీరు ఎన్నోసార్లు విని ఉంటారు. 5 రొట్టెలు 2 చేపల్ని కూడా దేవుడు 5000 మందికి పంచగా ఇంకా మిగిలినవి దేవుని బిడ్డలారా. అదే రీతిగా ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. 7 రొట్టెలు 4000 మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని కంపెలు ఎత్తిరో అది అయినను మీకు జ్ఞాపకము లేదా? దేవుని యొక్క మాటలు ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియజేయబడతా ఉన్నాయి. దేవుడు ఎన్నో అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలు జరిగించి ఉన్నాడు. అదే ఆశ్చర్యమైనటువంటి కార్యాలు, అవే అద్భుతమైనటువంటి కార్యాలు మీ జీవితంలో కూడా జరిగించాలని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఆయన యొక్క వాక్యాన్ని మీకు తెలియజేస్తున్నాడు. ఏంటి అంటే దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో కొద్దిగా ఉన్న దానిని సమృద్ధిగా చేయబోతూ ఉన్నాడు. దేవుని యొక్క మాటల్ని అంగీకరించి విశ్వసించినట్లయితే దేవుని యొక్క ఆశ్చర్య కార్యములు ఎన్నో రోజుల నుండి మీరు వాక్యములో విని ఉంటారు. ఎంతోమంది బోధకులు మీకు తెలియజేసి ఉంటారు. ఈరోజు మరలా ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. 7 రొట్టెలు 4000 మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని కంపెలు ఎత్తితిరో అది అయినను మీకు జ్ఞాపకము లేదా? దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యాలను మీరు మరచి ఉన్నారేమో. ఒకసారి మీరు ఆయన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకం చేసుకున్నట్లయితే నీ కుటుంబంలో ఏ సమస్య ఉందో, నీ కుటుంబంలో ఏది కొద్దిగా ఉందో, నీ కుటుంబంలో ఏది కొదవగా ఉందో, నీ కుటుంబంలో ఏది జరగాలో, నీ కుటుంబంలో ఎలా ఉండాలని మీరు అనుకుంటూ ఉన్నారో దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా దేవుడు దాన్ని చేస్తాడు. కొరతగా ఉన్న దానిని, కొరతను తీసివేసి సమృద్ధినిచ్చి నిన్ను నీ కుటుంబాన్ని తృప్తిపరుస్తాడు దేవుని బిడ్డలారా. అయితే వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ రాజులు 2వ గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనములో, ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. దేవుని బిడ్డలారా, ప్రవక్త దగ్గరికి, ఒక దైవజనుడి దగ్గరికి ఒక స్త్రీ వెళ్ళింది. నా భర్త నీ దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో మీకు తెలియదా? అప్పుల వారు వచ్చారు, నా పిల్లల్ని తీసుకొని వెళ్దామని చెప్పేసి అని అంటూ ఉన్నారు. అన్నప్పుడు ఆ దైవజనుడు అంటూ ఉన్నాడు, నీ కుటుంబంలో ఏది ఉంది, లేదా నీ ఇంటిలో ఏమి ఉంది అన్నప్పుడు ఆమె అంటున్నటువంటి మాట, నూనె కుండ ఒకటే ఉన్నది. దేవుని బిడ్డలారా, నూనె కుండ ఒకటే ఉన్నది. ఆ నూనె కుండలో ఉన్నటువంటి ఆ యొక్క నూనె ద్వారా ఎన్ని పాత్రలు అక్కడ నింపబడి ఉన్నాయి? అవన్నీ కూడా నింపబడడానికి కారణము ఆమెలో ఉన్నటువంటి భయము, భక్తి, ఆమెలో ఉన్నటువంటి యథార్థత. ఎందుకు ఆమెలో దేవునికి ఉన్నటువంటి భయము, భక్తి, ఆమెకున్న యథార్థత అని నేను తెలియజేస్తున్నానంటే, దైవజనుడు చెప్పినటువంటి మాటకి లోబడింది ఆమె. లోబడమే కాకుండా ఆమె చెప్పిన దైవజనుడు చెప్పినటువంటి మాట ప్రకారం ఆమె చేసింది. ఆ మాట ప్రకారం తన కుటుంబంలో జరిగింది అని చెప్పేసి అని మరలా దైవజనుడి దగ్గరికి వచ్చి ఆమె తెలియజేసింది. దేవుని బిడ్డలారా, ఆమె యథార్థత ఎంతగా ఉందో చూడండి. దేవుని యొక్క మాటలు సెలవిస్తా ఉన్నాయి కదా, యథార్థవంతులకు ఆయన తోడుగా నుండును, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను అంటూ ఉన్నాడు దేవుడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. దినవృత్తాంతంలో 2వ గ్రంథము 19వ అధ్యాయము 11వ వచనములో, ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దేవుని బిడ్డలారా, ఒక స్త్రీకి దేవుడు అద్భుతమైన కార్యము జరిగించి ఉన్నాడు. దానికి కారణము ఆమెలో ఉన్నటువంటి యథార్థత. దైవజనుడి యొక్క మాటను విన్నది, దైవజనుడి మాటకి లోబడింది. దైవజనుడు ఏ రీతిగా చెప్పి ఉన్నాడో ఆ రీతిగా చేసి ఆ కుటుంబంలో జరిగినటువంటి అద్భుతమును, ఆ కుటుంబంలో జరిగినటువంటి ఆశ్చర్యమును మరలా దైవజనుడికి తెలియజేసింది. దేవుని బిడ్డలారా, అప్పుడు దైవజనుడు చెప్పినటువంటి మాట చూడండి ఎంత అద్భుతముగా ఉందో. ఆ నూనెను అమ్మి నీ అప్పులు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడి అని ఆమెతో చెప్పెను. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా అదే. నూనె కుండ ఒకటే మిగిలింది అంది. నూనె కుండ ఒకటే మిగిలింది. ఆ మిగిలినటువంటి నూనె కుండని దేవుడు సమృద్ధిగా చేసి ఆమెని తృప్తికరంగా జీవించే రీతిగా దేవుడు అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు ఆ కుటుంబంలో కావచ్చు, ఆమె పట్ల కావచ్చు, దేవుడు జరిగించి ఉన్నాడు. అలాంటి యథార్థత, దైవజనుడికి భయపడేటటువంటి స్థితి, దైవజనుడి మాటకు లోబడేటటువంటి స్థితి, దేవుని మాటకు విధేయత చూపేటటువంటి స్థితి నీ జీవితంలో, నీ కుటుంబంలో ఉన్నట్లయితే, నీ కుటుంబంలో కొద్దిగా ఉన్నను కూడా దానిని దేవుడు సమృద్ధిగా చేయబోతూ ఉన్నాడు. ఆ సమృద్ధిని బట్టి మీకు మీ కుటుంబానికి తృప్తిని కూడా ఆయన కలగజేయబోతూ ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది, అలాంటి స్థితి మీ జీవితంలో జరగాలి అంటే ఎలాంటి స్థితిలో మీరు ఉన్నప్పటికీ దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. మీతో ఉన్నటువంటి ఆ దేవుడు మీ జీవితంలో చేసేటటువంటి అద్భుత కార్యము ఏంటంటే, అనారోగ్య పరిస్థితిలో ఉన్నావా, బలహీనటువంటి పరిస్థితిలో ఉన్నావా, దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసెదను అతను అని చెప్పేసి అంటున్నాడు. స్త్రీలారా, మీకు కూడా దేవుడు చెప్పుచున్నటువంటి మాట, యవనులకి కూడా చెప్పుచున్నటువంటి మాట ఇది. దేవుని బిడ్డలారా, నువ్వు ధైర్యంగా ఉండు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నీకు సమృద్ధినిస్తాడు, సంతోషమునిస్తాడు, విజయమునిస్తాడు, తృప్తిని కూడా ఆయన మీకు కలగజేస్తాడు. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ, యోబును మొదట దేవుడు ఆశీర్వదించిన దానికంటే అధికముగా ఆశీర్వదించి ఉన్నాడు. అయితే దీన్ని బట్టి దేవుడు నీతో మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, యోబు న్యాయవంతుడు, యథార్థవంతుడు. నీవు కూడా న్యాయముగా యథార్థముగా ఉన్నట్లయితే, అదే రీతిగా దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి స్థితి నీ కుటుంబములో నీ జీవితంలో ఉన్నట్లయితే, దేవుడు యోబును ఆశీర్వదించినట్టుగా నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదము వలన నీకు సమృద్ధి కలుగుతుంది. ఆ ఆశీర్వాదము వలన నీకు తృప్తి కూడా కలుగుతుంది. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. వాక్యం వింటున్నటువంటి నీవు విశ్వసించి దేవుని మాటల యందు నీవు నమ్మిక ఉంచినట్లయితే నీ జీవితంలో ఆశీర్వాదం పొందుకుంటావు, నీ జీవితంలో సమృద్ధిని పొందుకుంటావు, నీ జీవితంలో తృప్తిని పొందుకుంటావు. దేవుని బిడ్డలారా, దేనికి కూడా లోటు అనేది ఉండదు, దేనికి కొదవ అనేది ఉండదు. నీ కుటుంబంలో ఏది జరగాలని నువ్వు ఆశపడుచున్నావో, నీ పిల్లల విషయంలో కావచ్చు, మీ యొక్క దంపతుల విషయంలోనే కావచ్చు, మీ తల్లిదండ్రుల విషయంలోనే కావచ్చు, మీ వ్యక్తిగత విషయంలోనే కావచ్చు, మరి దేని విషయంలో కూడా నీకు కొదవగా ఉండి బాధలో ఉంటూ ఉన్నావో, నీ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇదే. నీవు నమ్మినట్లయితే నీకు సమృద్ధిని తృప్తిని ఆయన కలగజేస్తున్నంటున్నాడు. అలాంటి స్థితిని నీవు నీ కుటుంబం పొంది ఆయన యొద్ద నుండి వచ్చే ఆశీర్వాదమును నిండుగా పొందుకొని ఆయన కృపలో మీరు మీ కుటుంబము దీవించబడుదురుగాక. ఆమేన్.